శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యై నమః. మాతా వారాహీదేవి నవరాత్రి మహోత్సవాలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. అందులో మొదటి రోజు మనము నిర్వహించేటటువంటి Varahi Devi మాత పూజాది కార్యక్రమం యొక్క విశేషమైనటువంటి వివరాలని మీ అందరికీ కూడా తెలియచేయడం జరుగుతుంది. Varahi Devi మాత నవరాత్రి ఉత్సవాల్లో మొదటి రోజు మనము ఆది వారాహీదేవి మాతని పూజించుకోవడం జరుగుతూ ఉంటుంది. తంత్ర విధానములో మా కృత్య ప్రత్యంగరాదేవి తాంత్రిక పీఠంలో ఎప్పుడైనా సరే వారాహీదేవి మాత ఆరాధన మేము నిర్వహించాలి అన్నప్పుడు తప్పనిసరిగా ఆదివారాహీదేవి మాత పూజని నిర్వహిస్తాము. ఈ పూజ గణపతి పూజకు ముందే ఉంటుంది. ఎందుకు అనంటే ఆదివారాహీదేవి తాంత్రిక విధానములో మా యొక్క పద్ధతి విధానములో ఆది అంతము లేనటువంటి అనంతమైనటువంటి విజయాన్ని అందించడం కోసము తెచ్చినటువంటి ప్రతి ద్రవ్యాన్ని ఆదివారాహీదేవి ప్రతిరూపముగానే భావించి పూజించడం జరుగుతుంది. ఆ మొదటి రోజు ఆదివారాహీదేవి మాత అమ్మవారిగా ద్రవ్యాలన్నిటి కూడా చూడటం జరుగుతుంది. పూజాది కార్యక్రమానికి మనం ఏవైతే ఉపయోగించేటటువంటి ద్రవ్యాలుంటాయో ఆ ద్రవ్యాలు మొత్తము కూడా ఆదివారాహీదేవి మాత అమ్మ రూపముతోనే చూసి వాటికి విశేషమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజే మన దగ్గర ఉన్నటువంటి మాతా వారాహీదేవి పంచలోహము విగ్రహానికి కానీ, మన దగ్గర ఉన్నటువంటి వారాహీదేవి మాత అమ్మవారి యొక్క పెద్ద విగ్రహానికి కానీ ఆ రోజే ద్రవ్యముతో పాటు ఉండేటటువంటి విగ్రహ దేవతలందరికీ విశేషమైనటువంటి పూజాది కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అనగా ద్రవ్యాలన్నీ కూడా ముందు ఉంచి ఆ ద్రవ్యాలన్నిటి పక్కన కలశ స్థాపనలు చేసి ఆ కలశాలకు 11 కలశాలని స్థాపన ప్రక్రియ చేసి ఆ 11 కలశాలతో వేసేటటువంటి దారము యొక్క పోగులతో వేసేటటువంటి బంధనతో ఆ దారం పోగుల బంధన లోపల ఉన్నటువంటి ద్రవ్యాలకు ఆది అంతము లేనటువంటి అనంత శక్తి అయినటువంటి వారాహీదేవి మాత పరిపూర్ణమైనటువంటి అనుగ్రత ప్రతి ఒక్క ద్రవ్యములో చేకొని ఆ ద్రవ్యాన్ని తాకినటువంటి ప్రతి ఒక్క భక్తుడి యొక్క శరీర ఆరాశక్తిని విశేషమైనటువంటి శక్తి విధముగా మార్చేటటువంటి యోగాన్ని కలిగించేటటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం మనము మొదటి రోజు నిర్వహించుకుంటాము. ఉదయం 10 గంటలకు. ఉదయం 10 గంటల నుండి 12 గంటల వరకు ద్రవ్యములతో ఉన్నటువంటి వారాహి విగ్రహదేవత మూర్తులకు విశేషమైనటువంటి తంత్ర విధానములో ఉన్నటువంటి వారాహి ఆది బంధన ప్రక్రియ విధానము నిర్వహించడము జరుగుతుంది. ఆ తదుపరి మధ్యాహ్నము 12 గంటలకు మహానివేదన, ఆ తదుపరి అన్నప్రసాదము అందచేయడం జరుగుతుంది. సాయంకాలము పూటన ఆదివారాహి దేవి మాత అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం. ఆ రోజు సాయంకాలము గణపతి పూజ, పుణ్యాహవాచనము, రక్షాధారణ, అలానే ఎవరైనా సరే మాల ధరించేటటువంటి దీక్ష తీసుకోవాలి, 9 రోజుల పాటు నియమంగా ఉండాలి అనుకునేటటువంటి వారికి, అలానే హోమంలో పాల్గొనేటటువంటి వారు 9 రోజులు ఉండి మేము హోమాల్లో పాల్గొంటాం అనేటటువంటి వారికి అందరికీ ఆ రోజు సాయంకాలము సంపూర్ణమైనటువంటి రక్షని కట్టడం జరుగుతుంది. ఆ రక్ష ద్వారా ఇకపై ఇక్కడ ఉండి అమ్మ యొక్క కార్యక్రమాల్లో నేను నిమగ్నమై ఉండేటటువంటి యోగాన్ని ప్రసాదించు అనేటటువంటి విధానాన్ని కలిగించేటటువంటి రక్షని అందించడం జరుగుతుంది. ఆ తదుపరి ఉదయం పూట చేసినటువంటి పూజాది ద్రవ్యాలు ఏవైతే ఈ 10 రోజుల పాటు వాడేటటువంటి ద్రవ్యములు ఉంటాయో ఆ ద్రవ్యాలన్నీ కూడా ఒక్కొక్క ముంతలో తీసుకొని పుట్టమట్టిని నింపి ఆ పుట్టమట్టితో నింపినటువంటి ముంతలని హోమగుండములో ఒక్కొక్కటి పెట్టి వేసి, అంటే ఒక్కొక్కటి పెట్టి ఆ తర్వాత హోమగుండము పైన ఒక రాగి యంత్రాన్ని పెట్టడం జరుగుతుంది. లోపల భాగమున పెట్టిన తర్వాత దానిపై పుట్టమట్టిని పోసి ఆ పుట్టమట్టి పైన హోమాన్ని నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ 10 రోజుల కార్యక్రమం ముగింపు అయిన తర్వాత, పూర్ణావతి కార్యక్రమం ముగింపు అయిన తర్వాత 16వ రోజు ఆ యొక్క పుట్టమట్టిని తీసి ఆ రాగి రేకుని కూడా తీసి లోపల పెట్టినటువంటి పూజాది ద్రవ్యాలన్నిటి కూడా సంపూర్ణంగా బయటికి తీసి వాటన్నిటిని ఒక దగ్గర చేర్చి చక్కగా పసుపు కలరు కలిగి ఉన్నటువంటి వస్త్రములో ఈ ఎన్ని రకములైనటువంటి ద్రవ్యాలు హోమగుండములో ఉండి ఈ 10 రోజుల పాటు జరిగినటువంటి హోమశక్తిని మొత్తము ఆ రాగిరేకు నుండి ఆ ద్రవ్యములన్నీ స్వీకరించినటువంటి విధానం ఏదైతే ఉందో ఆ ద్రవ్యాలన్నిటి కూడా ఒక పసుపు కలరు వస్త్రములో కట్టి ఎవరెవరైతే హోమంలో పాల్గొన్నారో వాళ్ళందరికీ అందించడం జరుగుతుంది. దేవాలయానికి వచ్చి తీసుకుని వెళ్ళేటటువంటి వారు రావచ్చు. అలానే వారు ఎక్కడైనా దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారై.